ఒక రోజు, ఒక పీత సముద్ర తీరంలో తన తల్లితో కలిసి నడుస్తూ ఉంది. వారిద్దరూ నడుస్తూ ఉండగా తన కుమారుడు నేరుగా కాకుండా పక్కకు నడుస్తున్నట్టు గమనించింది. “బిడ్డా, నువ్వు ఇలా ఎందుకు నడుస్తున్నావు?” అని అడిగింది. “నేరుగా ముందుకు నడవాలి, పక్కకు కాదు.” అప్పుడే పీత ఇలా చెప్పింది: “అమ్మా, నేను నేరుగా ఎలా నడవగలను? నువ్వు నాకు ఇలా నడవడం నేర్పించావు. మనిద్దరం ఒకేలా నడుస్తాము.” అప్పుడు తల్లి పీత తన జీవితాంతం తాను కూడా పక్కకు నడుస్తూనే వచ్చానని, అది గమనించలేదని అర్థమైంది. కుమారుడికి మంచి ఉదాహరణ చూపించాలని నేరుగా నడవడానికి ప్రయత్నించింది. కానీ ఒక పంజా ముందుకు పెట్టగానే ఆమె సమతుల్యం కోల్పోయి కింద పడిపోయింది. మళ్లీ మళ్లీ ప్రయత్నించింది, కానీ ప్రతిసారి విఫలమైంది. పీత తన తల్లి పక్కనే నిలబడి ఆమె ప్రయత్నాలను నవ్వుతూ చూసింది. “అమ్మా, మనకు నేరుగా నడవడం అసాధ్యం అని అప్పుడే నీకు అర్థమైంది కదా,” అన్నాడు అతను. మనం పీతలం. మనం ఇలాగే తయారవుతాం. మనకు పక్కకు నడవడం గర్వపడాలి. మనకు భిన్నంగా ఉన్నవాళ్లను మనం అనుసరించాల్సిన అవసరం లేదు.
But if I stay here, I won't grow.
తల్లి పీత ప్రయత్నం మానేసి తన కుమారుడు చెప్పింది నిజమేనని ఆమెకు అర్థమైంది.
The tide pools are calling me to explore the great beyond.
ఆ తర్వాత ఇద్దరు పక్కపక్కనే సంతోషంగా నవ్వుకుంటూ, సంతృప్తిగా సముద్ర తీరంలో నడుస్తూ తమ ఇంటికి వెళ్ళిపోయారు.